మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు వచ్చాడు ఆయన ఒక మంచి బాలుడు గుణవంతుడు ఆయన కాకాని కోద్దటిని జైలుకి పోయి చూసి వచ్చాడు సరే ఇక్కడ మహిళా ఎమ్మెల్యే మీద నోరు బారేసుకున్న నీచంగా మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డిని చాలాసేపు పరామర్శించి వచ్చాడు బయటికి రావడం చంద్రబాబు నాయుడు గారిని ప్రభుత్వాన్ని నోటికి వచ్చినట్టు మాట్లాడాడు ఒక్కటి నిజం లేదు ఒక్కటి నిజంలే ఆయన మెయిన్గా ఏం మాట్లాడంటే ఆయన వస్తుంటే జనం వస్తుంటే ఆంక్షలు పెడుతున్నారంట ఆంక్షలు పెట్టి కంప్లీట్గా ఆపేస్తున్నారంట నేనేమంటాను నువ్వు పర్మిషన్ ఏం పెట్టుకున్నావు ఆయన పరామర్శిస్తాను పోతాను అంతమంది వందల మంది పోలీసులు పెట్టావు పెట్టారు నీకోసం అక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర వంద మందిని అలో చేయమన్నారు నువ్వు పరామర్శకు వచ్చావు బహిరంగ సభకు రాలే ర్యాలీ అని పెట్టలే నువ్వు పర్మిషన్ ర్యాలీ అని పెట్టలే నేను స్ట్రైట్గా ఒకటి అడుగుతుండా తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మాత్రం బయట రావాలంటే పరదాలేయాలా షాపులు మూసేయాలా బ్యారికేడింగ్ చెయ్యాలా చెట్లు నరికేయాలా ఏం మాట్లాడినారు మీరు నన్ను జనంలోకి పోనీ లేదు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బయటకు వస్తే చెట్లు నరికేయాలా పరదాలు కట్టాలా బ్యారికేడింగ్ చెయ్యాలా నరకం చూపించావు నువ్వు తమరు ముఖ్యమంత్రిగా వస్తే ఇంకా ఆ ప్రాంత ప్రజలు వ్యాపారస్తులు కిళ్ళికొట్లు షాపులు ట్రాఫిక్ నరకం చూపించావు ఈరోజు ఫ్రీగా వదిలేస్తున్నాం మిమ్మల్ని మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు తప్పుడు కేసుల గురించి మాట్లాడినాడు తప్పుడు కేసులు పెడుతున్నారంట అయ్యా తమరి టైంలో చంద్రబాబు నాయుడు గారు కెంజారు అచ్చ అచ్చెన్నాయుడు గారు కొల్లు రవీంద్ర బీసీ జనార్దన్ రెడ్డి దూళిపాల నరేంద్ర జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అస్మిత్ రెడ్డి బీటెక్ రవీంద్రారెడ్డి ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి చింతమనేని ప్రభాకర్ చెల్లారామచంద్రారెడ్డి ఓన్లీ మెయిన్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పా ఆఫీసర్లు గురించి మాట్లాడినావు నీ వల్ల ఆనాడు శ్రీలక్ష్మి దగ్గర నుంచి ధనంజయ రెడ్డి దగ్గర నుంచి శ్యామలరావు దగ్గర నుంచి పోలాభాస్కర్ రా దగ్గర నుంచి ఐఏఎస్లు ఐపిఎస్లు పి సీతారామాంజనేయులు కాంతి కాంతిరాణా విశాల్ గున్ని ఆ గ్రేడ్ ఆఫీసర్ వెంకటరెడ్డి డిఎంజి వెంకటరెడ్డి నీ వల్ల వీళ్ళందరూ ఆఫీసర్లు జైలుకి పోయినారు నేను చెప్పిన మా నాయకుల్ని దుర్మార్గంగా కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చింతం నేను ప్రభాకర్ వరకు జైలుకి పంపించావు ప్రభాకర్ రెడ్డిని అయితే ప్రభాకర్ రెడ్డి రావటం జైలు నుంచి మళ్ళీ ఇంకో కేసు పెట్టడం జైలుకి పంపించటం ఇన్ని ఘోరాలు చేశావు నేను అడుగుతుండ నువ్వు ఈరోజు మాట్లాడినావు చంద్రబాబు నాయుడు ఇంటికి తాళం వేసింది ఎవరు ప్లస్ పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు ఎవరి టైంలో ఎవరు ముఖ్యమంత్రి తెలుగుదేశం మంగళగిరిలో ఉండే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు బుడ్డ వెంకన్నని బుడ్డ వెంకన్నని ఆ పర్యటనకి పోతే పల్నాడుకి గడ్డపారలతో పొడిసి గడ్డపారలతో ఎవరైనా నీ మనిషి తురకా కిషోర్ ఆ గడ్డపార లోపలికి పోయినప్పుడు తలకాయ దించాడు కాబట్టి ఆయన బతికాడు దాని గురించి నువ్వు మాట్లాడతావు ఇసుక గురించి మాట్లాడతావు ఈరోజు వెంకటరెడ్డి జైలుకి పోయే పరిస్థితి వచ్చిందంటే ఇసుక కుంభకోణం అప్పటికి ఇప్పటికీ ఇసుకకి ఎంత తేడా ఇసుక ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది ఒక ఇల్లీగల్ మైనింగ్ నువ్వు చెప్పావు విఆర్ఓ అంట కాకాని గోవర్ధనుడి విషయంలో విఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాయంట నాలుగేళ్లుగా నాలుగేళ్లుగా ఎక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరగలేదు అని చెప్పి ఒక విఆర్ఓ ఇచ్చాడు అన్నాడు అయ్యా రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు తమరే ముఖ్యమంత్రి ఆనాడు డిడి మైన్ శ్రీనివాస్ ఇచ్చిన రిపోర్ట్ శ్రీనివాస్ ఇచ్చిన రిపోర్ట్ చదివేద ఒక్క సెంటెన్స్ అవుతాయి ఇదంతా చదవాలంటే టైం చాలదు ఫాదర్ ఫాదర్ ఇట్ ఇట్ ఈజ్ ఆల్సో సబ్మిటెడ్ దట్ ద డిపార్ట్మెంట్ ఇన్ ద డిస్ట్రిక్ట్ దట్ ఈస్ బోత్ రెగ్యులర్ అండ్ విజిలెన్స్ ఆర్ ఫేసింగ్ హెల్ ఆఫ్ ద ప్రాబ్లమ్స్ టు కంట్రోల్ ద ఇల్లిసిట్ క్వారింగ్ ఫర్ క్వాచ్ ఇన్ ద డిస్ట్రిక్ట్ యాజ్ ద సబ్బిక్ సబ్జెక్ట్ ఇల్లిసిట్ క్వారింగ్ ఇస్ బ్యాక్డ్ బై ద సెట్ టు బి రూలింగ్ పార్టీ పర్సన్స్ రూలింగ్ పార్టీ పర్సన్స్ అంటే హెల్ అంటే నరకం ఇల్లిసిట్ క్వారింగ్ చేసే వాళ్ళు ఇటు మైనింగ్ డిపార్ట్మెంట్కి విజిలెన్స్కి నరకం చూపిస్తున్నారు నరకం ఇంతకంటే సిగ్గు చేయటం ఇంకోటి ఉందా ఎవరు ముఖ్యమంత్రి తమరే ముఖ్యమంత్రి మైనింగ్ మినిస్టర్ ఎవరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఇంకోటి చెప్పాడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు వయసు ఎంత చెప్తూ కొట్టావని చెప్తున్నాడు అయ్యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడు వర్గం ఒకసారి కుమ్మింది వాళ్ళు వీళ్ళు ఘర్షణలు పడ్డారు కానీ చెప్పుతో కొట్టేమని మాట్లాడతావే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అటాక్ చేసి ఆ బ్యాచ్ అంతా వచ్చి చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్ నెల్లూరు సర్వేపల్లి నియోజకవర్గం నీడుగుంటుపాడంలో తలదాచుకున్నారు ఏంటి కారణం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అటాక్ చేసిన వాళ్ళు నువ్వు ఈరోజు ఏం భాష వాడుతున్నావు చంద్రబాబు నాయుడిని చెప్పు తీసుకొని కొట్టే దమ్ములునే ఈరోజు కక్ష సాధింపుతో మిథున్ రెడ్డిని లోపల పెట్టారా కాదు నీ దురాశ ఇంటర్నేషనల్ లిక్కర్ స్కామ్ ఇంటర్నేషనల్ లిక్కర్ స్కామ్ నీ కారణంగా నలభై మంది ముద్దాయిలైనారు పన్నెండు మంది జైల్లో ఉండరు మిథున్ రెడ్డి ఎవరి కోసం జైలుకి పోయాడు ఎవరి కోసం ట్రాన్సాక్షన్ చేశాడు అఫీషియల్గా ఐదు కోట్లుంది ఎవరి కోసం నీకోసం ఎందుకు ధనంజయ రెడ్డి ఎందుకు కృష్ణమోహన్ రెడ్డి ఎందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరే బాలాజీ గోవిందప్ప డెడికేటెడ్గా నీ చార్టెడ్ అకౌంటెంట్ నీ నీ కంపెనీలో భారతీయ సిమెంట్స్లో ఈరోజు దేనికి పోయినాడు ఎలిసిట్ లిక్కర్ ఊ మాట్లాడతావా చంద్రబాబు నాయుడు గారి గురించి అరే కాలేజీలో ఆ రోజు నాకు చెప్పింది నాకు తెలిసింది నేను చిన్నపిల్లోని నిడుగుంటుపాడంలో ఒక బ్యాచ్ వచ్చి తల దాచుకొని ఉన్నారు ఏంది కారణం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అటాక్ చేశారు నువ్వు ఈరోజు రామచంద్రారెడ్డి కొట్టాడని చెప్తున్నాను వయసు వయసు కన్నా ఇవ్వాలి కదా గౌరవం అందుకే కదా తమరు పదహారు నెలలు జైల్లో ఉన్నారు గొప్పోళ్ళు మీరు నీ వల్ల ఎంతమంది ఐఏఎస్ ఎంతమంది ఐపీఎస్ జైలుకి పోయింది కూడా నేను చెప్పా సిగ్గుతో తల దించుకోవాలా నువ్వు పచ్చి అబద్ధం ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక విఆర్ఓ ఇచ్చాంట ఏమనంటే నాలుగేళ్ళు అక్కడ ఎటువంటి ఇల్లీగల్ క్వారింగ్ జరగలేదని నే మేము రెడ్ హ్యాండెడ్గా డిసెంబర్ రెండు డిసెంబర్ పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఇక్కడున్న ఎస్పీ కలెక్టర్లు చీఫ్ సెక్రటరీ డీజీపీ డీఎంజీ అందరికీ మెయిల్ పెట్టా విత్ జీపీఎస్ లొకేషన్స్తో పెట్టా అఫిషియల్ మెయిల్స్ పెట్టా ఆధారాలతో పెట్టా నేను పోయేటప్పటికి ఒక ట్రక్ బ్లాస్టింగ్ మెటీరియల్ ఒక గోడౌన్ బ్లాస్టింగ్ మెటీరియల్ పద్నాలుగు హిటాచీలు ముప్పై డంపర్లు భారీ స్టాక్ ఏమి ఇచ్చింది డిపార్ట్మెంట్ ఈరోజు కేసు పెట్టే దాంట్లో ఏముంది నీ గవర్నమెంట్లో ఇచ్చింది అరవై వేల టన్నులు అరవై వేల టన్నులు ఒక్కరుస్తుమ్మైన్ పొదలకూరు మండలం కాకాని గోద్రెండ్డి చేసిన మైనింగ్ ఈరోజు అరెస్ట్ అయ్యి కేసులో అరవై వేల టన్నులు క్వాచ్ అరౌండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ ఎక్కువ తక్కువ నూట యాభై కోట్లు అని చెప్పి ఆ రోజు ఇచ్చిన ఎన్క్వైరీ రిపోర్ట్ మీద ఈరోజు ఆ కేసు జరుగుతుంటే కనీసం నీ కాకానికి బెయిల్ దానికి కోర్టులు రిజెక్ట్ చేస్తుంటే సిగ్గుతో తలదించుకోవాలా సిగ్గుతో తలదించుకోవాలా నువ్వు చేసిన పాపాలు ఒక ముఖ్యమంత్రిగా తమరు చేసిన పాపాలు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పొరపాట్లు తప్పులు ఒప్పులు జరుగుతాయి దుర్మార్గాలు చేసింది నువ్వు ఇల్లీగల్ మైనింగ్కి తెరలేపింది నువ్వు ఈరోజు ముప్పై వేల మంది ప్రాణాలు తీసుకున్నాడువి నువ్వు ఎల్లి నీ నీ ధనదాహానికి ముప్పై వేల మంది పేదవాళ్ళ ప్రాణాలు పోయినాయి ఆ చీప్ లిక్కర్ తాగేది పేదవాళ్ళు వాళ్ళు అనాథులు అయిపోయినారు భార్య బిడ్డలు అయిపోయినారు ఒక పెద్ద హంతకుడివి నరహంతకుడివి నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు నర నువ్వు చేసిన పాపాలు మా కళ్ళారా చూసాం దురదృష్టం నువ్వు మాట్లాడిన తీరు కరెక్ట్ కాదు ఏదంటే అది మాట్లాడేసేసి పోయినావు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ దుబాయ్ దగ్గర నుంచి ఇండియాలో ఉండే అన్ని రాష్ట్రాల నుంచి నీ టీం చేసిన ఘనకార్యాలు స్టోరీలు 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 ఇప్పుడు పుష్ప సినిమా వచ్చింది దాంట్లో రెడ్ శాండిల్ ఎట్ట రవాణా చేయొచ్చు ఎట్ట అక్రమంగా రెడ్ శాండిల్ కొట్టి వేల కోట్లు ఎట్ట సంపాదించవచ్చు చూపించాడు తమరు లిక్క బ్రాండ్స్ లేకుండా డిస్టరీస్ని మూసేసి నీ సొంత బ్రాండ్లు వేసి సొంత లేబుల్లేసి ఇష్టానుసారం జనాన్ని చంపైనా సరే ఎంత డబ్బు సంపాదించవచ్చో నీ లిక్కర్స్ కే కేసులో అది పుష్ప రెడ్ శాండిలు ఇది లిక్కర్ లిక్కర్ స్కామ్ జగన్ లిక్కర్ స్కామ్ ఇది ఒక సినిమా తీయొచ్చు ఇది ఒక సినిమా తీయొచ్చు అంత ఘోరాలకి ఒడిగట్టిన తమరు నెల్లూరుకి వచ్చి కాకాని వద్దనండి పాపం మంచి బాలుడు అని చెప్పి చెప్పేదానికి చంద్రబాబు నాయుడు గారిని తిడతావా నువ్వు చంద్రబాబు నాయుడిని అటాక్ చేస్తావా చూపించారు కదా ప్రజలు నీకు ఇప్పుడు నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు అయినా అంతమంది పోలీసు సెక్యూరిటీ ఇచ్చారు మీ వాళ్ళు ఏం మాట్లాడతారు అని పర్మిషన్ తీసుకున్నారు నో క్వశ్చన్ ఆఫ్ పర్మిషన్స్ పోలీస్ లేదు వంకాయ లేదు చట్టాలు లేదు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి మీ లీడర్స్ మాట్లాడుతున్నారు కరెక్టా అని చెప్పి అడుగుతుండ సరే అల్టిమేట్గా నేనేమంటానంటే తమరు మాట్లాడిన దానికి ఈరోజు సెక్యూరి నన్ను ఆంక్షలు పెట్టి ప్రజల్లోకి పోనీ నీవు ముఖ్యమంత్రిగా ఎందుకు పరదాలు వేసుకున్నావు ఎందుకు కూలింగ్ గ్లాసుల కారులో నుంచి బయట రాలేదు ఇప్పుడు ఎందుకు బయట వచ్చి చేతులు ఊపుతుండవు ఎందుకు చెట్లు నరికిచ్చావు ఎందుకు పరదాలు వేసావు ఎందుకు షాపులు మోయించావు ఇప్పుడు ఇప్పుడు కూడా మేము మూయలేదనా షాపులు ముయ్యలేదన్నా చెట్లు నరకలేదనా ఎక్కడ ఈవెన్ నియంతలు పరిపాలించే నియంతలు ప్రపంచంలో నియంత్రలు పరిపాలించే దేశాల్లో కూడా నీ మాదిరిగా షాపులు మూసి నిర్మానుష్యం చేసి చెట్లు నరికి పరదాలేసి బ్యారికేడింగ్ చేసి చేయలే నువ్వు ఒక నియంతగా రుజువు చేసుకున్నావు ఈరోజు లిక్కర్ కేసులో ఇంటర్నేషనల్ బ్రాండ్ కిందకు వచ్చింది నీ స్కామ్ అటువంటి వాడివి నీ నోటికి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడితే నవ్విపోతారు అనుభవిస్తారు రేపు సాయంత్రం ఐదు గంటలకి నత్తికి సెంటర్లో నువ్వు ఎవరి కోసమైతే జైలుకి పోయించావో అతను చేసిన పాపాలు ఎందుకంటే ప్రజలు కూడా షార్ట్ మెమరీ మర్చిపోతారు అతను చేసిన తప్పులు అన్ని తప్పుడు కేసులు మేము పెట్టినామని చెప్పి చెప్తుండవు రేపు చెప్తా రేపు అక్కడ సినిమాలో చూపిస్తా అతను చేసిన పాపాలు అతను పెట్టిన తప్పుడు కేసులు మేం పెట్టలే తప్పుడు కేసులు ఒక్క కేసు పెట్టలే చట్టం తను పనిచేసుకుంటుందనే నమ్మకం మాకు కానీ మరి నీ నీ మంచి బాలుడు నా మీద పద్దెనిమిది కేసులు పెట్టించాడే మీ నాయన రాజశేఖర రెడ్డి పెట్టిలే మీ నాయన రాజశేఖర రెడ్డి ఎన్నో ఉద్యమాలు నేను చేశా అక్కడ కోల్ బేస్డ్ థర్మల్ ప్లాంట్స్ కాలుష్యానికి వ్యతిరేకంగా కన్వీనర్ నేను నా మీద ఒక్క కేసు పెట్టలే నువ్వు పెట్టించావు నీ టైంలో పెట్టాడు పద్దెనిమిది కేసులు ఇవన్నీ ఫేస్ చేశాం వాట్ ఎవర్ ఫైనల్గా చెప్తుండ రేపు సాయంత్రం నీ నీ అనుచరుడు కాకాని చేసిన పాపాలు సినిమాలో చూపిస్తా చూసి తెలుసుకో నువ్వు ఆయన చేసిన పాపాలకి మందలించాల్సింది పోయి మందలించాల్సింది పోయి సస్పెండ్ చేయాల్సింది పోయి ఆయన మళ్ళీ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చావు అంటే ఆయన బాటలో కొరవ కార్యకర్తలను నడవమని ఆయన బాటలో నడవమని నీకు ఒక విలువలంటే స్పెల్లింగ్ తెలియదు జగన్మోహన్ రెడ్డి నీకు విలువలంటే తెలియదు నీకు అందుకని ఐదేళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు మాకు నీతులు చెప్తున్నావు ఇప్పుడు పవర్ బై పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత ఇలవెన్ రెడ్డిగా మారిపోయిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నావు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నరకుతారు రప్ప రప్ప అని నరకుతారు ఏమవుద్దేనని మాట్లాడినోడివి నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి సిగ్గుతో తలదించుకోవాలని ఇప్పుడు మొన్న ఆ రెంట్పాటు అదేదో పోయినప్పుడు ముగ్గురు చచ్చిపినారు అటువంటి జరగకూడదని ఈరోజు అంటే నీకు నీ వెనకుండే గ్యాంగ్కి ఉండే అలవాటు తెలుసు కాబట్టి శాంతి భద్రతల కోసం ప్రజల ప్రాణాలు రక్షణించే కోసం పర్ఫెక్ట్గా ఎంత పర్మిషన్ ఇచ్చారో దాని ప్రకారం నడవాలని పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేయటం తప్ప అని అడుగుతున్నా తప్ప దానికేంది నిన్ను చూసి భయపడేది నువ్వు వేల మందిని టార్గెట్ పెట్టారు ఎంత ఏడ్చినారు అక్కడ నేను పిలుస్తాను గంటలో నువ్వు వెయ్యి రెండు వేల కోసం పెద్ద మురిసిపోతుండవు అవసరమా ఒక ఇద్దరిని పరామర్శించేదానికి రోడ్డు మీద ర్యాలీ చేసుకుంటావా అది కూడా నీచమైన క్యారెక్టర్ పెట్టుకున్న వాళ్ళని ఒక ఆయన జైల్లో ఉండాడు ఘోరాలు నేరాలు చేసి ఇంకొక ఆయన ఒక మహిళని నీచంగా మాట్లాడి వాళ్ళ కోసం నువ్వు మమ్మల్ని అందరినీ తిడతావా చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని పోలీస్ని అందుకని అనుభవిస్తారు రేపు కురవ రేపు నత్తికి సెంటర్లో మాట్లాడతాం